పేదలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. కొత్త రేషన్ కార్డులు జారీకి సంబంధించి కీలక ప్రకటన చేసింది. కొత్త ఏడాది కానుకగా కొత్త రేషన్ కార్డులు అందించాలని నిర్ణయం తీసుకుంది. దీంతో గత కొన్ని రోజులుగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ రెండవ తేదీ నుంచి ఇందుకోసం దరఖాస్తులు స్వీకరించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. జనవరి నెలలో కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయనున్నట్లు సమాచారం. ఇక దరఖాస్తుల ప్రక్రియ డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కొనసాగనున్నట్లు సమాచారం. ముఖ్యంగా కొత్తగా పెళ్లైన వారికి మ్యారేజ్ సర్టిఫికెట్ ఆధారంగా కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్న రేషన్ కార్డులు కాకుండా కొత్త డిజైన్తో కార్డులను అందించనున్నారు. రేషన్ కార్డులపై కుటుంబ సభ్యుల ఫోటోలు, వివరాలతో పాటు క్యూఆర్ కోడ్ అందించనున్నారు. ఈ కోడ్ను స్కాన్ చేస్తే వివరాలు మొత్తం వచ్చేలా రూపొందించనున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే గతంలో మంజూరు చేసిన రేషన్ కార్డుల విషయంలో కూడా కూటమి ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వ హయాంలో అనర్హులకు కూడా రేషన్ కార్డులు ఇచ్చారన్న కొన్ని ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న కూటమి ప్రభుత్వం వివరాలన్నింటినీ సేకరించి వారి రేషన్ కార్డులను రద్దు చేసి అర్హులైన వారికి మాత్రమే కార్డులను అందించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులను కూడా రేషన్ కార్డులు జారీ చేశారన్న ఆరోపణలు ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ దిశగా నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది.